Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి రసం, టమోటా రసం. టమోటా రసం ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. రైస్లోకి ఉత్తగా గ్లాస్ పట్టుకొని తాగేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చినాయో అంత బాగా వస్తుంది. ఇవి అయితే 2 డేస్ దాకా మనకు అలానే ఫ్రెష్గా ఉంటాయి. ఈ విధంగా చేసామనుకోండి, ఈ విధంగా చేసేసుకొని అలా రైస్లోకైనా ఇలా నంచుకొని దక్క ముత్తగా తినాలన్నా కానీ చికెన్లోకైనా ఈ టమోటా రైస్ అనేది నంచుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ విధంగా రైస్లోకి ఇచ్చేసారనుకోండి చాలా రుచిగా ఉంటుంది, తొందరగా కూడా అరిగిపోయిద్ది, టేస్ట్ మాత్రం బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. చూడండి ఎలా చేయాలో చూపించేస్తాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ 1 కప్పు టమాటాలు అయితే ఒక 6 టమాటాలు ఈ విధంగా ముందుగా అలా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలా వీలైనంత వరకు మెత్తంగా కాకుండా ఆ విధంగా కచ్చాబచ్చాగా వేసుకోవాలండి. ఇలా మిక్సీకి వేసుకొని టమోటా రసం పెట్టుకుంటే మనకి ఎక్కడా తొలగలనే తగలకుండా బాగా నీట్గా రసం అనేది ప్రిపేర్ అవుతుందండి. అక్కడక్కడ తగులుతూ ఉంటే పిల్లలు అనేవి తీసేస్తారు, తినరు. కాబట్టి ఈ విధంగా మిక్సీ కొట్టేసి టమాటా రసం పెట్టారనుకోండి ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ విధంగా గ్రేవీ మొత్తం ఒక బౌల్లో తీసి పెట్టుకొని ఇందులోకి రసం పొడికి ఎలా చేయాలో ఈ రసం పొడి కూడా చూపించేస్తా ఫ్రెండ్స్. ఇందులోకి 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూను జీలకర్ర, 1 స్పూను మిరియాలు, దీంట్లోకి రెండు స్పూన్లు కందిపప్పు వేసేసుకొని ఈ విధంగా ఏమించుకోవాలి. ఈ రసం పొడి ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి మంచి టేస్ట్గా ఉంటుంది. ఇంట్లోనే ఈ విధంగా వేసుకొని పెట్టుకున్నాం అనుకోండి ఈ పొడి అనేది టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా ఏమిచ్చుకుంటే ఏంటంటే మనకి మంచి టేస్ట్గా స్మెల్ కూడా బాగా వస్తుంది కాబట్టి లైట్గా ఏమిస్తున్నాను, లేదా పచ్చివన్న వేసేసుకోవచ్చు. ఈ విధంగా వేపుకునేటప్పుడు ఇందులోకి చిన్నులపాయలు కూడా వేసేసుకోవాలి. ఒక 4-5 రెబ్బలు వేసుకున్నాం అనుకోండి సరిపోతుంది, లేదా తీసిన దాకన్నా సరిపోతుంది. ఈ విధంగా లైట్గా వేపుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి రసం అనేది మనకు తొందరగా అరిగిపోయిద్ది కూడా, హెల్త్కి కూడా చాలా మంచిది మిరియాలు జీలకర్ర అనేవి. చూడండి ధనియాలు ఆ విధంగా ఒకటి ప్లేట్లో తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. అదే బౌల్లో మనకి రసం పెట్టుకోవడానికి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఇందులోకి జీలకర్ర 1 స్పూన్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంకేం అవసరం లేదండి. 1 స్పూను జీలకర్ర, 1 స్పూను ఆవాలు, పచ్చెనపప్పు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఇవి అరటాలుగా వేగిన దాకా ఉంచుకొని ఇందులోకి 2 ఎండుమిరపకాయలు అలా కట్ చేసేసుకోవాలండి.
అలా కట్ చేసేసుకుంటే మనకి రసానికంతా బాగా పట్టి సన్న సన్న ముక్కల్లా కట్ చేసుకొని బాగా ఏమిచ్చుకున్నాం అనుకోండి మంచిగా టేస్ట్గా ఉంటుంది. ఎండుమిరపకాయ వేగితే అలా వేగేటప్పుడే ఒక 4 రెబ్బలు చిన్నులపాయలు దంచేసుకోవాలి. ఒక గుప్పిడి కరివేపాకు వేసుకుంటే రసంలోకి మంచి టేస్ట్గా ఉంటుంది. ఇవంతా బాగా వేగేటప్పుడే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 3 వేసుకుంటున్నాను. ఇవి కూడా వేగేటప్పుడే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి. కొద్దిగా లైట్గా వేగిన తర్వాత వేసుకోవాలి. చూడండి, అలా పచ్చి వాసన పోయిందాక ఏమిచ్చుకోవాలి. ఇలా సన్నంగా తరిగి పెట్టుకున్న ఆనియన్ కూడా ఒకటి వేసుకోవాలండి. ఈ విధంగా రసంలోకి టమోటా రసం ఈ విధంగా చేశారనుకోండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కాబట్టి అప్పుడప్పుడు ఈ విధంగా వారంలో 2 సార్లు అయినా మా ఇంట్లో అయితే కంపల్సరీగా ఈ రసం అనేది చేస్తాను. ఈ విధంగా ఏగేటప్పుడే ఒక స్పూన్ పసుపు, ఇంగ వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుందండి. ఇంగవ ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. ఇలా ఏగేటప్పుడు వేసుకోవాలి. ఇంగువ పసుపు అనేది బాగా ఏగాలి, అప్పుడు రసం అనేది మంచి టేస్ట్ వస్తుందండి మనకి. చూడండి, ఈ విధంగా ఏగిన తర్వాత బాగా ఏపుకోవాలి. ఇలా ఏగేటప్పుడే మనం తీసి పెట్టుకున్న ఈ టమోటా గ్రేవీ అనేది ఇందులో వేసేసుకొని కొద్దిగా దగ్గర పడిందాక బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కొద్దిగా అయితే మగ్గాలి. కొద్దిసేపు మగ్గితే దాంట్లో ఉన్న ఇవి మొత్తం బయటకు వచ్చి ఈ రసం అనేది మంచి టేస్ట్గా వస్తుంది మనకి. ఆ విధంగా కొద్దిగా ఏమించుకోవాలి. అంటే అలా ఏగేటప్పుడు ఇక్కడ నేను కొద్దిగా పులుపు తక్కువగా ఉన్నాయి కాబట్టి టమోటాలు ఒక కప్పు అయితే చింతపండు రసం వేసుకుంటున్నానండి. లైట్గా చింతపండు రసం వేసుకుంటే కొద్దిగా పులుపుదనం కూడా బాగుంటుందని నేను చింతపండు కూడా ఒక కప్పు అయితే వేసుకున్నాను. దీంట్లోకి సరిపడా ఉప్పు వేసేసుకొని సాల్ట్ మనకి రసానికి సరిపడా మనం ఎంత వేసుకుంటున్నామో అంత నేనైతే 2 లీటర్లు వాటర్ అయితే పోసేసుకున్నాను ఒక 6 టమాటాలకి. ఈ విధంగా వేసేసుకొని ఇంతే సింపుల్గా రసం అయితే టమాటా రసం అయితే ఈ విధంగా పెట్టేసి ఈ రసం బాగా తెరలనివ్వాలి. చూడండి ఎలా వచ్చినాయో, అలా పల్చంగా ఉండాలి మనకి. మనం వేసుకున్న టమాటాలు వాటిని బట్టి వేసుకోవాలండి, పులుపుని బట్టి. ఇప్పుడు పులుపు కొద్దిగా మనకి ఏదైనా సాల్ట్ తగ్గినప్పుడు ఇప్పుడు వేసేసుకుంటే బాగా పట్టిద్ది. మనం ఏమిచ్చుకున్నా ఈ మసాలా మొత్తం బాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పొడి మొత్తం చూడండి ఆ విధంగా మెత్తగా పొడిలాగా చేసేసుకోవాలి.
ఈ విధంగా పొడిలా చేసుకునేటప్పుడు రసం అనేవి బాగా తెరలేటప్పుడు ఈ పొడి అందులో వేసేసుకోవాలండి. ఇందులో మీరు చిన్నులపాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. వేసుకునేటప్పుడు నేను రసంలో వేసాను కాబట్టి ఇంకా దీంట్లో పొడి ఒక్కటే వేసేస్తున్నాను. ఇలా తెరలేటప్పుడు వేసేసుకొని అలా కలిపేసేసి ఈ పొడి వేసుకున్న తర్వాత 2 నిమిషాలు తెల్లితే సరిపోతుందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ టమాటా రసం అనేవి. చూడండి, ఆ విధంగా తెరలేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. అలా కొత్తిమీర వేసేసుకొని ఇలా బౌల్లోకి తీసి పెట్టేసేసుకోవటమని. అలా తీసి పెట్టేసేసుకొని రైస్లోకి ఎంచక్క కొత్తిమీర యాడ్ చేసుకొని మనం ఈ విధంగా చికెన్లోకైనా కానీ ఉత్తగా అయినా కానీ మామూలుగా అయినా కానీ తాగేస్తుంటారండి. ఈ విధంగా మనం అన్ని మిరియాలు, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసుకున్నాం కాబట్టి టమాటాలు కూడా హెల్త్ చాలా మంచిది కాబట్టి ఈ విధంగా ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకి ఈ టమాటా రసం అనేది చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. అలా వేడి వేడి అన్నంలో తిన్నామనుకోండి ఆహా అనాల్సిందే, అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ రసం అనేవి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాము.